దత్తార్పణమస్తు. ఈరోజు అనగా 30వ తారీఖు సెప్టెంబర్ నెల కార్యసిద్ధి మంత్రం రాసుకోండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఈరోజు నా స్వామి మంత్రం ఇస్తున్నాను మీకు. సాయంకాలం చేయాలి, ఇది పుబ్బా నక్షత్రంలో చేయాలి ఈ మంత్రం. సాయంత్రం 4:30 తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు. ఈ మంత్రాన్ని 11 సార్లు 1 1 11 సార్లు రాసి 108 మార్లు జపించండి. ఇంట్లో గొడవలు చికాకులుంటే తొలగిపోతాయి. లేదా మీ పిల్లల ఇంట్లో, అది అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళ ఇంట్లో గొడవలు చికాకులున్నా తొలగిపోతాయి. ఈ మంత్ర జపం చేసుకోండి. చాలామందికి ఈ రోజుల్లో ఇంట్లో గొడవలు లేకుండా ఎవరూ లేరు. అందరికీ చెప్పండి ఈ మంత్రం చేయమని. సాయంత్రం 4:30 తర్వాత చేయాలి, సరేనా? ఇది వాళ్ళ Maruthi Anugraham కార్యక్రమం. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః.